హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. ఇంకా సో నేను మా ఇంట్లో బొజ్జ గణపయ్య పూజ ఏ విధంగా చేసుకున్నానో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. సో మీరందరూ ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేసేయండి. మన హిందూ ధర్మంలో వినాయక చవితికి చాలా విశిష్టత ఉంటుందండి. అయితే ఆగస్టు 27 బుధవారం నాడు వినాయక చవితి పండుగ వచ్చింది. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా విశేషమనే చెప్పుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదని మనకైతే చాలామంది పండితులు అయితే చెప్పుకొచ్చారు. ఈ వినాయక చవితి నాడు విఘ్నాలు తొలగించే బొజ్జగణపయ్యని పూజిస్తే ఇంకా మన కష్టాలన్నీ తీరిపోతాయని అయితే మీకు తెలుసో తెలీదో నాకైతే చాలా వరకు తెలుసు అనమాట. ఈ వినాయక చవితి నాడు మనం ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, అసలు ఏ టైంకి పూజ చేసుకోవాలి అనేది మీకైతే ఇప్పుడు చెప్తున్నాను. అసలు 11 తర్వాత అయితే పూజ చేసుకోవాలి. సో ముందుగా చేసుకున్న వాళ్ళు కూడా ఇంకేం చేయలేం కదా, పూజ అయిపోయింది కాబట్టి. సో 11 తర్వాత అయితే పూజను అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఎక్కువ ఆడంబరాలు లేకుండా వినాయకుని తక్కువ ఖర్చుతో మట్టి గణపయ్యని ఈ విధంగా పూజిస్తే సరిపోతుందండి. నేను మా ఇంట్లో అయితే ఈ విధంగా పాలవెల్లి కట్టుకుని ఈ విధంగా ఫస్ట్గా ఇంకా ముగ్గు అయితే వేసేసుకొని వినాయకునికి ముందు పెట్టగానే మనం బియ్యం వెయ్యాలండి. బియ్యం వేసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇంక ఈ మట్టి గణపయ్యని అయితే పూజ చేసుకొని గంధంతో బొట్లను అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లయితే ఇంక ఈ విధంగా అయితే పూజను అయితే స్టార్ట్ చేసేసాం. మా ఇంట్లో 11 తర్వాత అయితే స్టార్ట్ చేసేసామండి ఈ విధంగా. ఇంకా వినాయక చవితి రోజు మనం గణపతికి సమర్పించాల్సిన నైవేద్యాలు అవన్నీ మీకైతే ముందు ముందు వస్తాయి. నేను ఏ విధంగా ఎన్ని నైవేద్యాలు చేశానో ఏంటో అనేది. ఇంకా వినాయకుని ప్రతిమకు కూడా దండ అయితే కట్టానమాట. సో గణపతిది దండ అయితే వేసేసి ఇంకా పసుపు గణపతిని కూడా చేసేసి ఈ విధంగా అయితే పసుపుతో గణపతిని చేసేసి ఇంకా కుంకుమ బొట్టుని అయితే పెట్టేస్తున్నాను. ఇంకా స్వామివారికి బొజ్జ గణపయ్యకి కూడా దండ అయితే కట్టాను కదండి. సో చిన్న దండ అయితే కట్టాను. ఇంకా పూజకి ముందు మనం ఫస్ట్ పసుపు గణపతికే పూజించాలి కాబట్టి ఇంకా పువ్వులను అయితే పెట్టేసి అక్షింతలు వేసుకొని ఈ విధంగా అయితే పూజ చేసేసాను అనమాట. ఇంకా తర్వాత మన బొజ్జ గణపయ్యకి చిన్న దండ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా 9 ఉండ్రాళ్ళు అనమాట. ఉండ్రాళ్ళ దండ కూడా వేసేసాను ఈ విధంగా. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉండ్రాళ్ళ దండ వేసేసిన తర్వాత ఫస్ట్ ఇంకా దీపం అయితే వెలిగించేసాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మనం దీపం వెలిగించిన తర్వాతే కదా మిగతా ఏదైనా చేయాల్సింది. ఇంకా దీపం వెలిగించేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా దీపం వెలిగించుకున్న తర్వాత పూలతో డెకరేషన్ అవన్నీ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా మనకి ఇంకా 27వ తారీఖున కదండి వినాయక చవితి వచ్చింది. ఇంకా వినాయక చవితి రోజు ఎలా ఏ విధంగా వినాయకుని పూజించాలి, వినాయకుని పూజిస్తే ఎలాంటి పుణ్యం ఫలితం దక్కుతుందో మనం చూసేద్దాం. ఇప్పుడు తొలి పూజను అందుకునే వినాయకుడికి చాలా నిష్ట నియమాలతో పూజించాలండి. మన బొజ్జ గణపతిని పూజించే వాళ్ళు ప్రతి ఒక్కరూ చాలా అంటే చాలా మంచిగా అయితే జరుగుతుందనమాట. మనం పూజించే వినాయక విగ్రహాన్ని కొనే ముందు వినాయకుని విగ్రహాన్ని కొంచెం చూడాలన్నమాట, ఎడమ వైపు తొండం ఉండేలా చూసుకోవాలి. సో చాలామంది అది చూసుకోకుండా మనం తెచ్చేసుకుంటాం కదా. చాలామంది ఇంకా గణపతి విగ్రహంలో ఖచ్చితంగా మూషికం కూడా ఉండాలి. ఇది మన శ్రేయస్కి అలానే అదృష్టానికి సంకేతం అని చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా మట్టి గణపతిని పూజిస్తే ఇంకా చాలా మంచిది. ఇంకా మనలో చాలామంది పండుగకు ఒక రోజు ముందుగానే మనం అన్ని పనులు చేసేసుకుంటాం కదండి. సో ఈ విధంగా పూజని ప్రారంభించేసుకొని ఇంకా తాంబూలం అయితే పెట్టేసుకొని ఇంకా నైవేద్యాలన్నీ ఫస్ట్ ఫస్ట్గా అయితే పెట్టేస్తున్నాను అనమాట నేను. ఇంకా ఫస్ట్ ఇవన్నీ ఒకటి ఒకటిగా పెట్టుకొని పూలు పళ్ళు అన్నిటితో అలంకరించేసుకున్నాను బొజ్జగణపైకి. ఇంకా మా యశ్విన్ కూడా ఇక్కడ దండం అయితే పెట్టేసుకుంటున్నాడు అనమాట. చూస్తున్నారు కదా గాయస్. ఇంకా మీ ఇంట్లో పూజ ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేసేసేయండి. ఇంకా స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలు ఉలవలు, ఉండ్రాళ్ళు, సరివిడి, వడపప్పు, కుడుములు, ఆడిది, పులిహోర, ఇంకా పళ్ళు, అన్ని రకాల నైవేద్యాలు అయితే నేనైతే చేశానండి నా శక్తి కొలది. సో చూస్తున్నారు కదా గాయస్, మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్లో తెలియజేసేసేయండి. ఇంక ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాం కదా. ఇంకా పళ్ళు అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా మనకి కథ ఉంది కదండి, వినాయకుని కథ. సో ఆ వినాయకుని కథ, వినాయకుని జననం, మంత్రాలు. ఫస్ట్ వినాయక వ్రతకల్పంలో మనం ఫస్ట్గా ముందుగా గంధం బొట్టు పెట్టుకొని దీపారాధన చేసి నమస్కారం చేసి ప్రార్థించుకోవాలన్నమాట. ఇంకా ప్రార్థన: శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. సో ఈ విధంగా ఇంకా పూజనైతే స్టార్ట్ చేసేసాను అనమాట నేను. సో మనకి వినాయకుడు మెయిన్లీ ఏంటంటే మనకి వినాయక చవితి రోజు మనకి వినాయకుని జననం కోసం అయితే తెలుసుకుందామండి. ఏంటంటే కైలాసంలో పార్వతీదేవి భర్త రాక దేవతల ద్వారా తెలుసుకొని అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని స్నానానికి తయారయ్యింది. తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో ఆ బొమ్మకు ప్రాణం పోసి వాకిలి వద్ద కాపలా ఉంచి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికై అధిపతినని, పార్వతీదేవి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వెవ్వరివైనా వెళ్ళడానికి వీలు లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. పట్టుదల పెరిగి శివుని కోపంతో తన త్రిశూలంతో బాలుని శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడైన బిడ్డను చూచి, నాదా, పశువాన్ని ఇంత దారుణంగా శిక్షిస్తారా అని శోకించింది. శివుని మనసు కరిగింది. తన తొందరపాటుకు చింతించి ఈ బిడ్డను బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకొని ఉన్న వాని శిరస్సును తెమ్మన్నాడు. ఈ పరివారం ముల్లోకాలు గాలించి వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకొని మరణస్థితిలో ఉన్నాడు.
ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుడు ముండానికి అతికించి సజీవుణ్ణి చేశాడు. పార్వతీదేవి ఎంతో ఆనందించింది. ఆ బాలుడు గజముఖ గలవాడని, గజానునుడని, వినాయకుడని, లంబోదరుడని మరిన్ని పేర్లతో పార్వతీదేవి అల్లారు ముద్దుగా పెంచుకొని సాగిందనమాట. సో చూస్తున్నారు కదా గాయస్, అసలు ఆ వినాయకుని జననం ఎంత బాగుందో. సో మనం ఇచ్చిన వరం వలన అందుకే ఫస్ట్ మనం వినాయక పూజలతోనే ఏ పనైనా ప్రారంభించాలని మనం చాలాసార్లు తెలుసుకున్నాం కదా. ఆల్రెడీ మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతికే కదండి పూజ చేస్తాము. సో ఇలాగా వినాయకునికి ఆధిపత్యం అనమాట. కొంతకాలం తర్వాత పార్వతీ పరమేశ్వరుడికి కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరునికి విఘ్నములు అధిపతి కావాలని కోరారు. అప్పుడు వినాయకుడు కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు. అందుకు పరమేశ్వరుడు, కుమారులారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదుల్లో స్నానమాచరించి ముందుగా నా వద్దకు ఎవరు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యం దక్కుతుంది అని చెప్పగా కుమారస్వామి వెంటనే తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరాడు. వినాయకును తండ్రి, నా అసమర్థతను చాటుటకు ఇలాంటి పోటీ తగునా అని వేడుకొనగా అంతటా పరమేశ్వరుడు కరుణించి సకృత్ నారాయణేతక్యాపు మాన్కల్ప సతత్రయం గంగాది సర్వాది తీర్థేషు స్నాతో భవపుత్రిక కుమార, నారాయణ మంత్రం ఒకసారి జపించిన వారికి ముల్లోకాల గల సమాప్త నదులయందు స్నానమాచరించిన ఫలితం కలుగునని చెప్పగా గణపతి కైలాస ముందే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేయగా కుమారస్వామి తాను వెళ్ళే నదులకు గణపతి ముందుగానే వెళ్ళి స్నానమాచరించి ఎదురు వస్తుండేవాడు. ఇది తెలుసుకొని తన అజ్ఞానానికి చింతించి కైలాసమునకు వచ్చిన తండ్రి ఆజ్ఞానమును మన్నించి అన్నగారికే విఘ్నాధిపత్యం ఇవ్వమని వేడుకొనెను. అంతట పార్వతీ పరమేశ్వరులు సంతసించి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి ముక్కోటి దేవతల సాక్షిగా విఘ్నాధిపత్యం ఇచ్చారు. చూసారు కదండి విఘ్నాధిపత్యము వినాయకుడికి ఏ విధంగా వచ్చిందో. సో ఈ విధంగా అయితే ఆ బొజ్జగణపైకి అయితే ఇలా విఘ్నాధిపత్యం అయితే ఇచ్చారనమాట. ఇంకా చంద్రునికి శాపం అంటే మనం వినాయక చవితి రోజు మనం పూజ చేసుకున్న తర్వాత అక్షింతలు వేసుకోకపోతే నీలాప నిందలు కలుగుతాయని ఉంది కదా కథలో మనకి. అందుకనే పూజ అవ్వగానే మనం అక్షింతలను అయితే వేసుకుంటాం అనమాట. ఇంకా పూజ చేస్తూ పూజలో ఉన్నట్టు నేను మంత్రాలు చదువుతూ ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నాను అనమాట. ఇంకా నీరాజనం సమర్పయామి అని వచ్చింది అక్కడ. సో అక్కడ స్వామివారికి ఇంకా అక్షింతలు కుంకుమ అన్నీ పెట్టుకొని అన్నీ చేసి ఈ విధంగా పూజనైతే చేసుకున్నానండి. సో గైస్, నా పూజ ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసేసేయండి. సో నేనైతే ఉన్నంతలోనే తక్కువతోనే పూజనైతే ఎలా అయితే చేసేసుకున్నానండి ఈ చిట్టి గణపయ్యకి. ఇంకా సో మా అశ్విన్ అయితే నేను ఒకవైపు చదువుతుంటే ఇక్కడైతే ఆ పత్రులన్నిటితో ఆడుతున్నాడు అనమాట. సో చిన్నపిల్లలు ఉంటే ఎంత కలకలాడుతుందో మనకే తెలుస్తుంది. ఇంకా పూజనైతే ఈ విధంగా చేసుకున్నాం అనమాట మేము.
ఇంకా వినాయక చవితి రోజు మనం చెప్పాను కదండి, సాయంత్రం అసలు చంద్రుడిని చూడకూడదని, చంద్రుని చూస్తే నీలాపనిందులు కలుగుతాయని అని మనకి నమ్మకం అనమాట. సో అందుకని అక్షింతలు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ చూసినా కానీ నీలాపనిందులు కలగవు అనమాట. సో ఇంక ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నానండి. సో మీకు ఎలా అనిపించింది గాయస్, నా పూజ ఏ విధంగా అనిపించింది? సో మీరు కూడా ఈ విధంగానే పూజ చేసి ఈ విధంగానే చేసుకున్నారా? సో ఇంక ఈవినింగ్ అయ్యేసరికి నిమజ్జనం కూడా చేసేసాము. ఇంక అక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందనమాట. మనం ఇంట్లో పెట్టుకునే వాళ్ళైతే ఒకరోజే నిమజ్జనం అయితే చేసేసుకోవాలి, ఫస్ట్ డేనే. 3 డేస్ అప్పుడు అదే I mean 3 రోజులు నిమజ్జనం చేయకూడదు. మళ్ళీ 5 డేస్, 7 డేస్, 9 డేస్ అలా కదా. ఇంకా ఇయర్ అయితే మనకి 11 డేస్తోనే కదండి నిమజ్జనం కూడా. అన్ని దేవుళ్ళు కూడా మనం ఎక్కడెక్కడ పెట్టుకున్నా ఓన్లీ 11 డేసే, ఎందుకంటే గ్రహణం మీద వస్తుందని చెప్పేసి ఇంకా 11 డేస్కి అయితే చేసుకోమన్నారు. ఇంకా మేమైతే మా ఇంట్లో అయితే ఇలా పూజా నియమాలు, నైవేద్యాలు అన్నీ ఈ విధంగా పెట్టుకొని పూజనైతే ఈ విధంగా చేసుకున్నామండి. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో నాకైతే చెప్పేసేయండి. సో నేనైతే ఇలా ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా నిమజ్జనం అంటారా, ఈవినింగ్ అయితే 5:30 తర్వాత అయితే చేసేసాము. ఇంకా ఆ వినాయక స్వామికి శనగలు సమర్పిస్తే చాలా మంచిదనమాట, వెంటనే మన కోరికలు తీరుతాయి. ఇంకా ఈ 11 రోజులు మనం ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదనమాట. సో గాయస్, మీకు ఎవరికైనా వీలు కుదిరినట్లయితే ఈ 11 డేస్ కూడా నవరాత్రులు 9 రోజులు పెట్టుకున్న 11 డేస్ మాత్రం కంపల్సరీగా దీపం అయితే వెలిగించుకోండి. ఇంకా గణేష్ నవరాత్రులు కదా ఈ 9 రోజులు మనకి. సో ఈ విధంగా అయితే పూజనైతే చేసేసుకున్నామండి. నా పూజ నచ్చిన వాళ్ళైతే కమెంట్ చేసేసేయండి. ఎవరు కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయట్లేదు. సో ప్లీజ్ అండి, వీడియో పూర్తి వీడియో చూసి కొంచెం కమెంట్ అయితే చేసేసేయండి నా పూజ ఎలా ఉందో. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళు కనుక వీడియో కనుక నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని. అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో ఉపయోగపడుతుందంటే వాళ్ళకు కూడా షేర్ చేసి లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేసేసేయండి. సో మా ఇంట్లో తక్కువ స్పేస్తోనే ఈ విధంగా ఇలా పాలవల్లి కట్టి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాము. ఇంకా పూజ అనంతరం అక్షింతలను అయితే వేసుకున్నాము. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత ఇంక ఈ విధంగా అయితే వినాయకుని పూజ అయితే చేసుకున్నాం అనమాట. చూసారు కదండి వినాయకుని పూజ ఏ విధంగా. ఇంకా వినాయకుని పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ మధ్యలోనే కాదు ముందుగానే ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేసి ప్రసాదాలన్నీ పెట్టేసుకున్నాను. ఇంక ఇవి పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో దేవుడి మూల కూడా మనకి వినాయకుని పెట్టడం ఎక్కడైతే అవ్వదు కదా, సో ఇక్కడైతే దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ పూజ అయిన తర్వాత ఇంకా స్వామివారికి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా హారతి ఇవ్వగానే మా ముగ్గురం తలపైన అక్షింతలు వేసుకున్నాము. వేసుకొని కొంచెం సేపు అయితే అలా కూర్చుని ఉన్నాం అనమాట. సో మా ఆయన అయితే అన్నారు వినాయకుని పూజ సమాప్తం, చాలా బాగా అయ్యింది అని చెప్పేసి మా యశ్విను మా ఆయన ముగ్గురం అయితే దండం అయితే పెట్టేసుకున్నాము. చూస్తున్నారు కదా గైస్, నా పూజ ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. Thank you for watching. Thank you guys. మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ ఆల్. మీరందరూ మీ ఇంట్లో వినాయకుడి పూజ ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. Thank.